ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఇన్స్టెంట్గా ఏ రెసిపీస్ అయిపోతాయో అవే చేసుకుందాం అనిపిస్తుంది.
ముఖ్యంగా
ముఖ్యంగా ఇలాంటి ప్రీమిక్స్లు వర్కింగ్ ఉమెన్స్కి కానీ బ్యాచిలర్స్కి కానీ బిజీ స్కెడ్యూల్లో ఎవరున్నా కూడా యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడైతే నేను ఉప్మా ప్రీమిక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. దీన్నైతే మనం రెడీ చేసి పెట్టుకుంటే టూ మినిట్స్లో ఉప్మా ప్రిపేర్ అయిపోతుంది. జస్ట్ హాట్ వాటర్ యాడ్ చేసుకుంటే రెడీ అయిపోయే ఉప్మా ప్రీమిక్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కానీ గీ కానీ యాడ్ చేసుకొని సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలి. బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆనియన్స్ ఖచ్చితంగా ఫ్రై అవ్వాలి. మనం బిర్యానీలో వేస్తాం కదా, అలా చేసుకోవాలన్నమాట ఫ్రైడ్ ఆనియన్స్ లాగా. అదే ప్యాన్లో ఇంకొంచెం గీ కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకొని కాజు, శనగపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు, కొన్ని నువ్వులు యాడ్ చేసుకొని కొంచెం చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. వెంటనే సూజీ వేసుకోవాలి. అదేనండి ఉప్మా రవ్వ వేసుకోవాలి. సన్న ఉప్మా రవ్వనే బాగుంటుందండి ఈ ఉప్మా మిక్స్కి అయితే. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుతూ ఉండాలి. ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నాకైతే ఒక కప్కి one and half spoon salt పట్టిందండి. తర్వాత ఒక వన్ మినిట్ దాకా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ ప్రీమిక్స్ మిక్చర్ అంతా కూల్ అయిన తర్వాత మాత్రమే కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఇన్స్టెంట్ ఉప్మా ప్రీమిక్స్ రెడీ. దీన్ని ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. అంతకన్నా ఎక్కువ ఉంటుంది కానీ అంత టేస్ట్ అనిపించదు అనమాట. సరే, ఇప్పుడు ఈ ప్రీమిక్స్తో ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? మనం ఏ కప్తో అయితే ప్రీమిక్స్ తీసుకుంటామో అదే కప్తో టూ కప్స్ వాటర్ తీసుకొని వేడి చేసుకోవాలి. బాగా మరుగుతున్నప్పుడు ఈ ప్రీమిక్స్ని వేసి లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ లిడ్ పెట్టుకొని కుక్ అవ్వనివ్వాలి. ఒక వన్ అండ్ హాఫ్ మినిట్లో ఉప్మా రెడీ అయిపోతుంది. నేను కొంచెం పొడి పొడిగా చేసుకుంటాను ఉప్మానైతే. మీకు జారుగా కావాలంటే త్రీ కప్స్ వేసుకోండి వాటర్ అయితే. నిజంగా రెగ్యులర్గా చేసే ఉప్మా కంటే ఈ ప్రీమిక్స్ ఉప్మా చాలా టేస్టీగా ఉందండి. ఉప్మా అంటే ఇష్టపడని వాళ్ళు కూడా తింటారేమో అనిపిస్తుంది. ఇలా ఇన్స్టెంట్గా అయిపోయే రెసిపీస్ నాలాగా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్స్టెంట్ ప్రీమిక్స్ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.